అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారు మరో 2 రోజుల్లో 5 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఈ వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూస్తే మేమేం చెప్తున్నామో మీకు అప్పుడే అర్థమవుతుంది. అయితే విషయానికి కనుక వచ్చినట్లయితే మొదటిగా మనం వృశ్చిక రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి మనసులో ఉన్నది బయటపెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచారానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఇతరులు చెప్పే విషయాలలో నిజానిజాలు తేలిగ్గా గ్రహిస్తారు. సిద్ధాంతాలు రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి చాలా అంటే చాలా కోపం ఎక్కువని చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మంది వీరికి శత్రువులు అవుతారు. మన రాశి చక్రంలో ఉన్న 12 రాశుల్లోకి కూడా కోపం ఎక్కువగా ఉన్న రాశి ఏదైనా ఉందంటే కనుక మొట్టమొదటిసారిగా గుర్తుకు వచ్చే పేరు వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికైతే కోపం తారాస్థాయిలో ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి కోపం వచ్చే పనులు ఏమీ చేయకండి. వీరికి కనుక కోపం ఎక్కువగా వచ్చిందంటే ఆ కోపానికి ఎవరో ఒకరు వీరి చేతిలో ఖచ్చితంగా బలై తీరాల్సిందే. కాబట్టి వృశ్చిక రాశి వారికి కోపం తెప్పించకుండా ఉండే ప్రయత్నం చేయండి. కోపం వచ్చే పనులను మానివేయడం అనేది చాలా చాలా ఉత్తమమని చెప్పుకోవాలి. అంతేకాకుండా వీరికి కోపం ఎంత వచ్చినప్పటికీ కూడా ఆ కోపం కొంత సమయం వరకు మాత్రమే ఉంటుంది. వీరికి బోలా శంకరుడని చెప్పుకోవచ్చు. అంటే బోలా అంటే శంకరుడికి కోపం ఎలా అయితే వస్తుందో అలా అన్నమాట. కానీ అంతకంటే ఎక్కువగా మనకి ఏవైనా కోరికలు ఉంటే చక్కగా భక్తి శ్రద్ధలతో అడిగితే అవన్నీ కూడా నెరవేరుస్తారని ఈ బోలాశంకరుడు కూడా అలాగే ఎంత కోపంగా ఉన్నప్పటికీ కూడా చక్కగా ఆయన శరణు వేడుకుంటే మా యొక్క తప్పును మన్నించని చెప్పి మీరు కనుక ఆ దేవుణ్ణి ప్రార్థిస్తే ఆ భగవంతుడు తప్పకుండా మనకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుస్తారు. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారి దగ్గరికి వెళ్ళి ఇది నా తప్పు, నేను తెలుసుకున్నాను, దయచేసి నన్ను క్షమించని ఎప్పుడైతే మీరు అలా వేడుకుంటారో అప్పుడు వెంటనే వారు జాలి తలచి వెంటనే కరిగిపోయి మీపైన భారీ అనుగ్రహాన్ని చూపిస్తారన్నమాట. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఒక్కసారి నాది అని అనుకున్నారంటే మాత్రం అది ఖచ్చితంగా వీరిదే అయ్యి తీరుతుంది.
ఇక ఇప్పటి వరకైతే వృశ్చిక రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం జరిగింది. అంటే మన రాశి చక్రంలో ఉన్నటువంటి 12 రాశుల్లోకి చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా నష్టపోయిన వారు మాత్రం ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వారిని మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ వృశ్చిక రాశి వారు అధికంగా నష్టపోయినట్టుగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదు. అలాగే వీరు ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారని కూడా మనం గమనించవచ్చు. అలాగే మనం ఈ వృశ్చిక రాశి వారు 5 శుభవార్తలైతే ఈ సంవత్సరంలో లభించబోతున్నాయని కూడా మనం మాట్లాడుకున్నాం కదా. అందులో మొదటిది దాని గురించి చూసుకున్నట్లయితే మీరు ఇంట్లో పెళ్లి బాసాలు మోగబోతున్నాయని చెప్పుకోవచ్చు. వీరి ఇంట్లో పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేదంటే వృశ్చిక రాశి వారు ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు ఉన్నారంటే కనుక మరి అటువంటి వారికైతే పెళ్లి అనేటటువంటిది రాబోతుంది. అలాగే వారికి పెళ్లి జరగబోతుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మొదటి శుభవార్త అయితే ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వారి యొక్క పెళ్లికి సంబంధించింది ఉండబోతుంది. అలాగే మిగతా 4 శుభవార్తలు ఏంటో కూడా మనమైతే తెలుసుకుందాం. అలాగే 5 పెద్ద శుభవార్తలు లభించాలంటే కొన్ని పరిహారాలు కూడా వీరు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అవి ఏంటో కూడా ఈ వీడియోలో చివరి వరకు చూసినట్లయితే మీకే అర్థమవుతుంది. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఈ వీడియో ఎప్పుడైతే వింటారో విన్న 2 రోజుల్లోనే ఈ 5 శుభవార్తలు కూడా మీకైతే లభించబోతున్నాయి. కాబట్టి అస్సలు మిస్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఈ వీడియోని ఎవరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా చూడవలసి ఉంటుంది. ఎందుకు అని మనం చూసుకున్నట్లయితే కనుక ఎవరైనా సరే మీరు ఈ వీడియో చూడటం చూసినట్లయితే మీకు ఈ శుభవార్తలు లభించబోతున్నాయని చెప్పి వారికి కూడా అర్థమవుతుంది. మరి అలా అర్థమైందని అనుకుంటే అటువంటి సమయంలో వాటిని జరగనివ్వకుండా ఉండే ప్రయత్నాలు వీరు చేస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క నాశనాన్ని కూడా చాలా ఎక్కువగా కోరుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరైతే ఖచ్చితంగా ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అలాగే వీలైనంత వరకు మీ యొక్క కోపం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు కూడా చేయవలసి ఉంటుంది. మీరు చక్కగా మీ యొక్క కోపాన్ని కాస్త తగ్గించుకొని అలాగే నలుగురు మనుషులతో కలవడం మొదలుపెట్టినట్లయితే ప్రతి ఒక్కరి అండదండ తోడు మీపై తప్పకుండా ఉంటుంది. మీరు అంటే మీకు అందరూ కూడా సహాయంగా ఉండి ఉపయోగపడతారు. కానీ మీరు ఎవ్వరితోనూ కలవడానికి కూడా ఇష్టపడరు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు ఏదైనా సహాయం కావాలి అనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడరన్నమాట.
కాబట్టి మీరు బయటకు వచ్చి చక్కగా జనాలతో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితో కలుపుగోలుతనంగా ఉంటూ మంచిగా మాట్లాడడం చేస్తూ అందరితో చక్కగా మసులుకోవడం అనేది చాలా అంటే చాలా మంచిది. తద్వారా మీకు చాలా మంచి అనేది చేకూరుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరితో కలవడానికి మీరైతే ప్రయత్నాలైతే చేయండి. అలాగే మీకు ఏవైతే అతిపెద్ద శుభవార్తలు ఉన్నాయో అందులో 2 శుభవార్తలు చూసుకున్నట్లయితే కనుక నూతన గృహం అనేటటువంటిది కూడా మీరే కొనడం లేదంటే కట్టుకోవడం లాంటిది ఖచ్చితంగా జరగబోతుంది. కాబట్టి ఈ 2 శుభవార్తలు కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే మూడో శుభవార్త చూసుకున్నట్లయితే కనుక మీకు ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో, అంటే ఎప్పటికీ నయం కావని అనుకుంటూ ఉంటున్నారు కదా, లేదంటే ఇప్పుడు తగ్గి మరలా ఆ తర్వాత వస్తాదేమోనే భయాలు ఉంటాయో, అటువంటిది ఏమైనా ఉన్నాయంటే, అనారోగ్య సమస్యలు ఉన్నాయంటే అవన్నీ కూడా మీకు దూరమైపోతూ ఉంటాయి. మీకు సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తి చెందుతుంది. అలాగే మీకు జరగబోయే నాలుగో శుభవార్త విషయం కనుక మీరు చూసుకున్నట్లయితే ల్యాండ్కి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో మరి ఆ భూమికి సంబంధించిన సమస్యలు అవన్నీ కూడా దూరం అయిపోతున్నాయి. అంతేకాకుండా దీనితో పాటు మీకు కోర్టుకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం అయిపోతున్నాయి. కాబట్టి ఇది మీ నాలుగో శుభవార్త. అలాగే మీ ఐదో శుభవార్త విషయానికి వచ్చినట్లయితే మీ జీవితం మరియు ఆర్థిక అభివృద్ధి చెందబోతున్నారు. అప్పులను కూడా తీర్చబోతున్నారు. అలాగే మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా రాబోతుంది. ఆర్థిక విషయాల్లో వృశ్చిక రాశి వారికి గొప్ప రోజులు రానున్నాయి. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. అలాగే ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిమ్మల్ని మీరు విశ్వసించండి. కానీ నమ్మకమైన నిపుణుల దగ్గర ఆర్థిక సలహా తీసుకోండి. అలాగే వృశ్చిక రాశి వారికి కెరీర్ పురోగతికి అనేక గొప్ప అవకాశాలు లభిస్తాయి. మీ వ్యూహంతో ప్రతి మార్పులు కూడా విజయాన్ని సాధిస్తారు. కొత్త ఆలోచనలకు ఓపెన్గా ఉండండి. టీంతో సన్నిహితంగా పనిచేయండి. ఇది మీ కెరీర్లో ముఖ్యమైన అంశాలను ఇస్తుంది. మరి ఈ 5 శుభవార్తలు ఇవన్నీ కూడా చక్కగా మీకు లభించాలంటే మీ ఇష్ట దైవారాధన ఖచ్చితంగా చేయండి. వృశ్చిక రాశి వారు పూజించాల్సినటువంటి దైవం దుర్గాదేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం చేయాలి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకు మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. తద్వారా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుతుంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.